స్వస్థలం చేరుకున్న గల్ఫ్ బాధితుడు శివ. ఏజెంట్ల చేతిలో మోసపోయి గల్ఫ్లో చిక్కుకున్న శివ అనే కార్మికుడు మంత్రి నారా లోకేష్ చొరవతో స్వస్థలం చేరుకున్నాడు. బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో శివను చూసిన భార్యాపిల్లలు భావోద్వేగానికి గురయ్యారు. అన్నమయ్య జిల్లా చింతపర్తికి చెందిన శివ పొట్టకూటి కోసం గల్ఫ్ వెళ్లాడు. అక్కడ తాను పడుతున్న ఇబ్బందులు తెలుపుతూ ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. అది వైరలై మంత్రి నారా లోకేష్ వరకు చేరింది. వెంటనే ఆయన స్పందించి టీడీపీ ఎన్ఆర్ఐ గల్ఫ్ విభాగాన్ని అప్రమత్తం చేశారు. తక్షణమే శివను ఇండియాకు రప్పించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. దాంతో వారు అతడు తిరిగి స్వస్థలానికి చేరడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. శివ ఈరోజు ఉదయం కువైట్ నుంచి స్వస్థలమైన చింతపర్తికి చేరుకున్నాడు. శివ తన స్వస్థలం చేరుకున్న విషయం తెలుసుకున్న నారా లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు.
సార్, నా పేరు శివ, నమస్కారం సార్. కువైట్లో కష్టపడుతున్నాను తెలుసుకున్న చిన్న వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయంగా అది మన నారా లోకేష్ బాబు గారు చూసి చలించిపోయి మన కువైట్లో ఉన్న ఎన్ఆర్ఐ మన టీడీపీ సభ్యులకి చెప్పడంతో వాళ్ళు కూడా ఎంతో కృషి చేసి ఈ ఇండియాకి నాకు నా భార్య బిడ్డల దగ్గరికి చేర్చారు. అదేవిధంగా మన మదనపల్లిలో ఉన్న మన ఎన్ఆర్ఐ గారు నా కుటుంబానికి ఆర్థికంగా సాయం చేసి నా కుటుంబానికి కూడా ఎంతో తోడుగా ఉండి నా కుటుంబానికి సాయం చేశారు. అదేవిధంగా వాళ్ళకి మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన నారా లోకేష్ బాబు గారు వాళ్ళకి మా మా ఊపిరిని చెప్పు మన చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కుటుంబానికి మేమెంతో రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నాకు సాయం చేసిన ఎన్ఆర్ఐలకి ప్రతి ఒక్కరికి మన నారా లోకేష్ బాబు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.